గ్రామంలో సర్దార్ పాపన్న గౌడ్ 374వ జయంతి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులు, గౌడ కులస్తులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నా. ముందు ముందు మన గౌడ కులస్తులందరూ పార్టీలకు అతీతంగా అందరం కలిసి మెలిసి ఎవరికి ఏది ఉన్నా సరే మీ అందరికి కూడా అండదండలుగా నేను ఉండి ముందుండి మన గౌడ కులస్తులందరినీ కూడా ముందుకు నడుద్దాం. అందరం కూడా ఏ విభేదాలు లేదు, అన్నదమ్ములుగా ఉండి మన గౌడ కులం అంటే మన రాష్ట్రంలోనే ఇవాళ గవర్నమెంట్లో కానీ ఎందులో అయినా సరే మన బీసీలు గౌడ సంఘాన్ని గౌడస్తులకి పెద్దపీట వేస్తున్నారు. దాన్ని మనం కొనసాగిస్తూ ప్రతి గ్రామంలో కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి అందరూ మన గౌడస్తులను అందరినీ కూడా ఏకాస్తులు చేయాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నా అభినందన తెలియజేస్తున్నా. అలాగే ఈ రోజు సాయంత్రం 6 గంటలకు యాగవరం గ్రామంలో ఏర్పాటు చేసిన సర్దార్ పాపన్న గౌడు కార్యక్రమానికి మన గౌడ కులస్తులందరూ కూడా సాయంత్రం 6 గంటల వరకు రావాలి. సాయంత్రం మన ఎమ్మెల్యే గారు అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారు కూడా ఆ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియజేసి సాయంత్రం 6 అంటే 6 గంటలకే రావాలి. 6:30 కల్లా మళ్ళీ ఎమ్మెల్యే గారు బయటికి వెళ్ళిపోతారు. మీరందరూ కూడా 6 గంటలకల్లా యాగవరకు రావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కూచింపూడి న్యాయంపల్లి గ్రామ గౌడ కులస్తులందరికీ కూడా నా అభినందన తెలియజేస్తున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374 యొక్క జయంతి కార్యక్రమంను ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా గర్వకారణం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి విగ్రహాన్ని ఏర్పరిచిన ఘనత ఈ కూచింపూడి గ్రామ గౌడ సంఘానికి మాత్రమే దక్కుతుంది. అలాగే సర్దార్ సర్వాయి పాపన్న యొక్క వారసత్వాన్ని ఇక్కడున్న యువత అన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్లాలని, ఈరోజు గౌడులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థాయిలో ఉండాలని, రాజకీయంగా వర్గాలకు అతీతంగా గౌడుల యొక్క కృషి ముందుకు వెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడున్న గౌడ పెద్దలందరినీ, అలాగే గ్రామ గౌడ సంఘ కమిటీ సభ్యులందరినీ ఇచ్చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గౌడ్.